Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రాజు స్పృహలోకి వస్తాడు. ఇక వచ్చి కావ్య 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 అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ గారు వస్తారు. వచ్చి ఏంటి నీకు గతం గుర్తొచ్చిందా అని అనగానే, గతమేంటి డాక్టర్, నేనేమన్నా మర్చిపోయానా అని రాజు అంటాడు. అబ్బే అదేమీ లేదు, కావ్య కావ్య అంటున్నావు కదా, తను ఎవరు, తను నీకేమవుతుంది, ఈ వివరాలైనా తెలుసా అని రాజుని అనడంతో, ఏమో డాక్టర్ నాకైతే తెలియడం లేదు, కానీ నా పెదాలెందుకో కావ్య అనే కలవరించాలనిపించింది. కావ్య నాకు బాగా కావాల్సిన మనిషి, నాకు బాగా దగ్గర మనిషి అని అనిపిస్తుంది, అందుకనే నాకు ఆ పదమే పలకాలనిపిస్తుంది అని అనగానే, ఓ అలాగా, అంటే కావ్య మీకు బాగా కావాల్సిన మనిషి తను అని అనగానే ఇంతలోపు యామిని వస్తుంది. డాక్టర్ అంటూ ఆపేస్తుంది. ఇక డాక్టర్ వెనక్కి వస్తాడు. యామిని తనతో, డాక్టర్ మీరేమీ పాత పేర్లేమీ గుర్తు చేయొద్దు, నేనే ఆ కావ్యను అని అనగానే, అవునా మీరే కావ్య, ఇంతకీ మీరేమవుతారు అని అనగానే, నేను తన వైఫ్ని డాక్టర్ అని చెప్తుంది. ఓ అలాగా, చూసారా మీ ఇద్దరి ప్రేమ ఎంత గొప్పదో, తన గతాన్నే మర్చిపోయాడు కానీ మిమ్మల్ని మీ పేరు మాత్రం తను మర్చిపోలేదు. అంటే తన మనసులో ఆ కావ్యకు ఉన్న స్థానం అటువంటిది. నిజంగా మీ బంధం చాలా గొప్పది. ఏదో ఒకరోజు మీ హస్బెండ్కి గతం గుర్తొచ్చి మీరు సంతోషంగా ఉంటారు అని చెప్పడంతో ఓ పక్కన కోపంగా మరో పక్కన బాధగా యామిని అలా కోపంగా ఉండిపోతుంది. ఏంటి రాజ్కి గతం గుర్తు రావాలా? లేదు, అది ఎప్పటికీ జరగదు. రాజ్ గతంలో ఉన్నది నేనే, ఇప్పుడు వర్తమానంలో ఉన్నది నేనే, భవిష్యత్తులో ఉండబోయేది కూడా నేనే. నా పేరు ఇక నుంచి యామిని కాదు, కావ్య. నా పేరు కావ్య. రాజ్ నన్నే పిలుస్తున్నాడు, నేనే తన భార్యను. ఇక నుంచి రాజ్ జీవితంలో ఉన్నది నేనే అని పూర్తిగా రాజ్ని నమ్మిస్తాను, నేను భార్యనని చెప్తాను అని చెప్పి రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి రాజ్, ఏంటి నువ్వేంటి ఇలా ఉన్నావు అని అనగానే, ఏ ఎవరు నువ్వు అని యామిని అంటాడు. అదేంటి రాజ్ నన్ను మర్చిపోయావా, నేను కావ్యను అని అనగానే కావ్య అంటాడు. అవును నేనే కావ్యను, నేను మీ భార్యనండి, నన్ను పెళ్లి చేసుకున్నారు అని అనగానే, నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా అని అంటాడు. అవునండి, అందుకే కదా కావ్య కావ్య అని పిలుస్తున్నారు అని అనగానే ఇంతలోపు డాక్టర్ గారు, అవును ఇందాక మీరు కావ్య కావ్య అని పిలిచారు, అందుకనే మీ భార్యని పిలిచాను, మీ భార్య వచ్చింది అని అనగానే, నిజంగానే నేను ఈవిడిని నేను పెళ్లి చేసుకున్నానా? ఈవిడ నా భార్యేనా? నా భార్య కావ్య అని నాకు తెలుసు, కానీ ఈవిడ కావ్య అవ్వటం ఏంటి? అంత అయోమయంగా ఉంది అని చెప్పి నాకు బాగా తలనొప్పిగా ఉంది అని అంటాడు ఇంకా రాజ్. ఇంకా తర్వాత డాక్టర్ యామినిని మీరు బయటకు వెళ్ళండి, తనకి బాగా హెడేక్గా ఉంది అని చెప్పగానే ఇక బయటకు వెళ్తుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన కనకం వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది యామిని తల్లితో, మీ అల్లుడు గారికి ఇచ్చే మీ అమ్మాయిని పెళ్లి చేయండి, లేకపోతే జీవితాంతం ఇద్దరు బాధపడాల్సి వస్తుంది అని చెప్పగానే, అవును అలాగే చేస్తాను, ఒక్కసారి మా అల్లుడిని చూద్దురు రండి అని యామిని తల్లి కనకాన్ని తీసుకొస్తుంది. కనకం వెళ్తూ ఉండగా ఇంతలోపు కనకానికి ఫోన్ వస్తుంది అప్పు నుంచి. ఏంటమ్మా ఏవైనా వివరాలు తెలిసాయా అని అనగానే, అమ్మా ఒక్కసారి నువ్వు అర్జెంటుగా వచ్చేయ్ అని అనగానే, నేను మళ్ళీ వచ్చి మీ అల్లుడిని చూస్తానండి, ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళాలి అని కనకం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత కావ్య ఇంకా తన రూమ్లో ఒక్కసారిగా మెలకు వస్తూ మళ్ళీ స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఆ సమయంలో డాక్టర్సు తనని మీరు ఎక్కువగా ఒత్తిడికి గురి చేయొద్దు, అసలే తను వట్టి మనిషి కూడా కాదు అని చెప్పగానే అందరూ షాక్ అవుతారు. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అని కనకం అంటుంది. అవునండి, మీ అమ్మాయి తల్లి కాబోతుంది అని అనగానే, ఇప్పుడు ఈ విషయం విని మేము సంతోషపడాలో బాధపడాలో మాకు తెలియడం లేదు. నా కూతురు తల్లి అవుతుందంటే అది నాకు సంతోషమే, కానీ తండ్రి ఉన్నాడో లేదో తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఏ బిడ్డకి రాకూడదు, ఏ భార్యకి కూడా రాకూడదు అని ఏడుస్తూ, దేవుడా ఏం పాపం చేశామయ్యా, ఎందుకయ్యా మాకు ఈ శిక్ష వేశావు? నా కూతురు పుట్టిన దగ్గర నుంచి దానికి కష్టాలే, ఇప్పుడిప్పుడే దాని కష్టాలు గట్టెక్కాయి అంటే ఎంత పెద్ద గుండెకోత పెడతావా? అసలు నువ్వు దేవుడివేనా? దేవుడంటే మంచి చెయ్యాలి, కానీ జీవితాలని తలకిందులు చేసేవాడిని దేవుడంటావా? నువ్వు దేవుడివి కాదు అని కనకం తిడుతూ ఏడుస్తూ ఉండగా అపర్ణ వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. నా కోడలు కావ్య తల్లి కాబోతుంది, తన కడుపులో ఉన్నది నా కొడుకు ప్రతిరూపం, కానీ నా కొడుకు ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో అసలు ఏమైందో కూడా తెలీదు అని అపర్ణ ఏడుస్తూ ఉంటుంది. ఇక సుభాష్ తనని ఓదార్చుతాడు. ఇంతలోపు మళ్ళీ కావ్యకు మెలకు వస్తుంది. మెలకు వచ్చి, ఎందుకు మీరందరూ ఏడుస్తున్నారు, నాకు అర్థం కావడం లేదు, దయచేసి ఏడవద్దు అని అనగానే, అమ్మ ఏడవకుండా ఎలా ఉంటామో, రాజ్ గురించి తెలియడం లేదు అని అనగానే, అమ్మా ఆయనకేం కాదమ్మా, ఇంకా నా గుండె కొట్టుకుంటుందమ్మా, నా గుండె కొట్టుకుంటుంది అంటే అక్కడ ఆయన గుండె కూడా కొట్టుకుంటుంది. ఒకవేళ ఆ గుండె చప్పుడు ఆగిపోతే ఈ గుండె చప్పుడు కూడా ఆగిపోయేదమ్మా. ఎంతకంటే నాకు ఏ నమ్మకం కావాలి? మీకు గుర్తుందా, చాలాసార్లు చాలా సందర్భాల్లో నేను చెప్పాను, ఇది కాదు, ఇది కాదు, ఇది అవును, ఇది తప్పు కాదు, ఇది ఒప్పు అని నేను చాలాసార్లు చెప్తే మీరు నమ్మలేదు. అలాగే ఆయన బిడ్డని తీసుకొని వచ్చినప్పుడు కూడా ఆ బిడ్డ ఆయన బిడ్డ కాదు అని నేను చెప్పాను. అది ఆయన మీద ఉన్న నాకు నమ్మకం. ఇప్పుడు కూడా ఆయన బ్రతికే ఉన్నారు అన్న నమ్మకం. నా నమ్మకమే నిజమమ్మా. ఆ బ్రతికున్న మనిషి కోసం మీరు ఏడవద్దు, ఏడుస్తుంటే నాకు బాధగా ఉంది అని కావ్య అనడంతో ఇంకా రుద్రాని, డౌట్ లేదు వదినా, నీ కోడలు పిచ్చిదైపోయింది. ఏ పిచ్చి హాస్పిటల్లోనూ తనని జాయిన్ చేయడం బెటర్. ఎందుకంటే చనిపోయాడు, కనీసం బాడీ కూడా దొరకలేదు. ఇలాంటి పరిస్థితుల్లో తన గురించి ఆశలు వదులుకోవాలి. కానీ బ్రతికే ఉన్నాడు, బట్టగట్టాడు, నడుచుకుంటూ వస్తాడు. ఇలాంటి మాటలు మాట్లాడుతుందంటే నీ కోడలికి బ్రెయిన్ మొత్తం ఉష్కాకి అని అనగానే రాహుల్, అవును ఎందుకో మా అమ్మ మీకు కొంచెం హార్డ్గా చెప్తుంది, కానీ తన మాటనే మీరు నమ్మండి. ఎందుకంటే ఇక్కడున్న మనందరం కూడా రాజు లేడనే అనుకున్నాం, ఓ నిర్ధారణకైతే వచ్చేసాం. కానీ కావ్య పాపం ఇంకా రాజు ఊహల్లోనే బ్రతుకుతూ లేని మనిషి కోసం ఉన్నాడని భ్రమపడుతుంది. అలా ఉన్నాడని భ్రమపడటం కూడా అది కూడా మెంటల్లీ డిస్టర్బెన్సే అని అనగానే ఇంకా కోపంతో కళ్యాణ్ వాళ్ళ మీదకి వెళ్తాడు. అప్పు వాళ్ళని ఆపుతుంది. కళ్యాణ్, కాస్త నువ్వాగు, ఇప్పుడు గొడవలు పడే సమయం కాదు. వాళ్ళు అన్నదానిలో ఒక 50% నిజమే ఉండొచ్చు కదా. మా అక్క బ్రెయిన్ పాడైందో లేదో అన్నది పక్కన పెడితే రాజు గురించి ఏ ఆచూకీ దొరకలేదు, కనీసం బాడీ కూడా దొరకలేదు. కాబట్టే వాళ్ళ అన్నదానిలో కూడా నిజం లేకపోలేదు అని అంటుంది. ఇంకా ఆ తర్వాత వీళ్ళు ఇక్కడ హాస్పిటల్లో ఏమేమైతే మాట్లాడుకుంటున్నారో, పోలీస్ ఎంక్వైరీ ఏదైతే జరుగుతుందో ఇదంతా అక్కడ ఉన్న యామిని తెలుసుకుంటుంది. అంటే రాజ్ బాడీ కూడా దొరకలేదు అంటే బ్రతికున్నాడో చనిపోయాడో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా రాజ్ చనిపోయాడు అని వాళ్ళు అనుకునేటట్టు నేను చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే ఏదైనా చెయ్యాలి. ఒక డెడ్ బాడీని అక్కడ పడేసి మొహం అలాగే ఏది ఆనవాళ్ళు లేకుండా రాజ్ అన్నట్టే నేను క్రియేట్ చేయాలి. అలాగే ఆ డెడ్ బాడీ అక్కడ చూసిన తర్వాత వెంటనే దానికి దహన సంస్కారాలు అయిపోవాలి. ఎలాంటి టెస్ట్లకి దొరకకుండా నేను చేయాలి. అప్పుడు రాజ్ పూర్తిగా చచ్చిపోయాడు అని వాళ్ళందరూ అనుకునేటట్టు చేస్తాను అని చెప్పి ఇక ఒక అనాథ శవాన్ని ఆనవాళ్ళు లేకుండా కొండల మీద నుంచి కిందకి తోసేసి గుర్తుపట్టలేనట్టుగా చేసేస్తుంది యామిని. ఇంకా ఆ తర్వాత అది ఒక అనాథ శవం కావడంతో ఎవరు దాని గురించి పట్టించుకోరు. దానికి దహన సంస్కారాలు కూడా జరిగిపోతాయి. ఇదే విషయం పోలీసులకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఒక బాడీ అయితే దొరికింది. ఆ బాడీ దహన సంస్కారాలు కూడా అయిపోయాయి. అదే రోజు అదే సమయానికి మీ కార్ యాక్సిడెంట్ అయిన క్షణంలోనే ఆ బాడీ ఎవరిదో కాదు, రాజ్దే అయి ఉంటుంది అని చెప్పి అంటారు. అలాగే రాజ్ బట్టలు, రాజ్కి సంబంధించినవన్నీ కూడా కొన్ని వస్తువులు యామిని అక్కడ ఉంచడంతో వాటిని పోలీసులు తీసుకొని ఇది రాజ్కి సంబంధించిందే, మీ అబ్బాయి చనిపోయారు, ఇదైతే కన్ఫర్మేషన్ అని చెప్పడంతో ఇక వాళ్ళందరూ నమ్మేస్తారు. కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. ఇందిరాదేవి అపర్ణతో సుభాష్తో ఇలా అంటుంది, అపర్ణ ఈ టైంలోనే గుండె చిక్కబట్టుకోవాలి. అందరికంటే ఎక్కువ రాజ్తో నాకే అనుబంధం బంధం ఉంది. వాణ్ణి ఈ చేతుల్లోనే పెంచాను. వాడిని నా ప్రాణం కంటే ఎక్కువ అనుకున్నాను. కానీ ఇలాంటి వార్త వింటానని నేను అనుకోలేదు. ఇప్పుడు ఇలా జరిగింది కాబట్టే అందరూ ధైర్యంగా ఉండాలి, గుండెని చిక్కబట్టుకోవాలి. కావ్య కడుపులో బిడ్డ రాజే, మళ్ళీ తన ఊపిరి కావ్య కడుపులో పెరుగుతుంది. తన కోసమైనా మనందరం బ్రతికుండాలి. పుట్టిన బిడ్డకి రాజ్ అని పేరు పెట్టుకోవాలి. ఆ బిడ్డలో రాజుని చూసుకోవాలి. ఇప్పుడు ముందు జరగబోయే దాని గురించి ఆలోచించాలి. కావ్యను మళ్ళీ మామూలు మనిషిని చేయాలి అని ఇక అంటుంది. ఇక ఆ తర్వాత రుద్రాని, అవును అమ్మ చెప్పింది నిజమే, ఇప్పుడు జరగబోయే దాని గురించి ఆలోచించాలి. జరిగిపోయిన దాని గురించి మనం ఏం చేయలేం. పాపం రాజ్ దహన సంస్కారాలు కూడా మనం చేయలేకపోయాము. కనీసం ఆ తర్వాత జరగాల్సిన ఆ కార్యక్రమాలన్నా జరిపిస్తే తన ఆత్మకి శాంతి కలుగుతుంది అని రుద్రాని అంటుంది. ఇంకా ఆ తర్వాత పంతులు గారికి ఫోన్ చేసి రుద్రానియే రమ్మంటుంది. పంతులు గారు వచ్చి తన పేరు మీద కార్యక్రమం చేద్దాము అని అనడంతో ఇక అందరూ మౌనంగా ఉంటారు. ఇక తరువాత రోజు ఉదయాన్నే కార్యక్రమం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. కావ్యకి కొంచెం ఓపిక వస్తుంది. ఏంటి ఇక్కడ ఎవరు లేరు అని అనడంతో అప్పు అక్కడే ఉండి, అక్క అందరూ కూడా ఇంటి దగ్గరికి వెళ్ళారు, బావగారికి కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఆ కార్యక్రమాలు చేస్తున్నారు అని అనగానే ఏ కార్యక్రమాలే అని అంటుంది. అక్క చనిపోయిన తర్వాత చేసేవి అని అనగానే అప్పు చెంప పగలగొడుతుంది. కావ్య, ఎన్నిసార్లు చెప్పాలి, ఆయన బ్రతికే ఉన్నారని చెప్పాను కదా, నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి? ఈ అక్క చెప్పేది నీకు నమ్మకంగా లేదా? ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి ఎక్కడ జరుగుతున్నాయి అవి, నన్ను తీసుకువెళ్ళు అని చెప్పి అంటుంది. వద్దక్క వద్దక్క, నీ కండిషన్ బాగాలేదు అని అనగానే నా కండిషన్ బాగానే ఉంది, నాకేం కాలేదు, ఇప్పుడు నాకు ఆయన కావాలి, ఆయనదే వెతుక్కోవాలి, అవి జరిగేవి ఆపాలి అని అంటుంది. ఇక బలవంతంగా కావ్య అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చేసాక పంతులు గారు రాజ్ ఫోటోకి దండ వేసి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటన్నిటినీ తీసేసి చిందర వందర చేసేస్తుంది. చేసేసి నా రాజ్ బ్రతికే ఉన్నాడు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నేను ఊరుకోను, నా భర్తను నా నుండి ఆ దేవుడు కూడా దూరం చేయలేదు, నా భర్త ఎక్కడో ప్రాణాలతో ఉన్నాడు, నా గురించి కలవరిస్తున్నాడు, కావ్య కావ్య అంటూ పిలుస్తున్నారు, ఆయన పిలుపు ఇంకా నా చెవులకు వినిపిస్తూనే ఉంది, నన్ను పిచ్చిదాన్ని చెయ్యొద్దు, ఇలాంటివన్నీ ఆపండి అని చెప్పేసి అవన్నీ విసిరి కొట్టేసి ఏడుస్తూ ఉండడంతో ఇక పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో? మరి కావ్యకు బాబు పుడతాడా? బాబు పుట్టిన తరువాత కావ్య రాజుని కలుసుకుంటుందా? అలాగే ఇంకా యామిని తన భార్యని రాజుకి ఎంత నమ్మించినా కూడా రాజు మాత్రం తను నా భార్య కాదు, తనని చూస్తుంటే ఏదో ఒక శత్రువు ఫీలింగ్ వస్తుంది కానీ భార్య అన్న భావన కలగడం లేదు అని చెప్పి గతం మర్చిపోయినా కూడా యామినికి దూరంగానే ఉంటాడా? ఏం జరుగుతుంది మరి రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.